ఇష్యూస్ అయితే చాలా జరుగుతున్నాయండి ఈ మధ్య, చూస్తూనే ఉన్నాము యూట్యూబ్లలో, టీవీ వార్తలలో చూస్తూనే ఉన్నాము. ఇష్యూ అయితే చాలా జరుగుతుంది. కానీ చాలా మంది ఏమంటున్నారంటే ఆస్తుల తకరారులు అవి ఇవి అని యూట్యూబ్లో చెప్తుంటారు, తమిళలో అవి బీభత్సంగా పెడుతున్నారు. కానీ మంచు మనోజ్ ఏమంటారంటే ఇది ఆస్తుల తకరారు కాదు, కొంచెం వేరే వేరేవి అని చెప్తున్నాడు. జరగడం అయితే బీభత్సంగా జరుగుతున్నాయన్న.
ఆ! అంటే ఇప్పుడు రేపు ఏదైనా మంచు మనోజ్‌కి ఆపదొస్తే మీ ఆళ్ళగడ్డ అంత వస్తారా?
ఆళ్ళగడ్డ వచ్చారా ఏందన్నా, మామూలుగా రారు.
ఆ! ఆ!
ఆల్రెడీ కొంతమంది దిగినారు, దిగింటే కనుక్కొని మళ్ళా కొంచెం చెదరగొట్టింటే ఈ మంచు మనోజ్ కూడా, మంచు మనోజ్ అనకూడదేమో, ఎందుకంటే మా బావ.
ఆ!
ఇప్పుడు మంచు మనోజ్ ఎవరున్నా, ఎవరు? మా ఆళ్ళగడ్డ అల్లుడు. ఆయన భార్య ఎవరు? మా భూమా నాగిరెడ్డి గారి కూతురు భూమా మౌనికారెడ్డి. మా ఆళ్ళగడ్డ ఆడపడుచు మొగుడు కాబట్టి మాకు బావ అవుతాడు మంచు మనోజ్.
ఇది కరెక్ట్. నాగిరెడ్డి
యాక్చువల్గా అయితే మంచు మనోజ్ సుమారుగా గొడవలు ఉన్నాడు, అది తెలిసే కలవడానికి కూడా ట్రై చేస్తాడా. వేరే పని మీద వచ్చాను నేను, కృష్ణానగర్లో ఉండా.
ఆ!
నేను పోయేలోపు అయితే మా బావని అయితే కలిసిపోతున్నా.
ఆ!
కానీ ఎక్కడ ఉంటారో తెలియదు బా, ఈ సిటీలో, ఇంత పెద్ద సిటీలో ఏడున్నాడో ఎవరిని పట్టుకొని అర్థం కాలే. పోయేలోపు అయితే మంచు మనోజ్ మా బావని మాత్రం కలిసిపోతా.
రోడ్ నెంబర్ 10,
మా సిస్టర్ భూమా మౌనికారెడ్డిని, మా బావ మంచు మనోజ్ని అయితే కలిసిపోతా.
నేను అడ్రస్ చెప్తా. రోడ్ నెంబర్ 10 మహేష్ బాబు బిల్డింగ్ పక్కన భూమా నాగిరెడ్డి బిడ్డ ఉంటుంది. Road number 10 Mahesh Babu building పక్కన
ఎక్కడ భయ్?
Jubilee hills. అదిగో వీడు వచ్చిండు, వీడు కూడా బెజవాడ కృష్ణ. ఏరా
మామూలుగా అయితే నేను మాట్లాడనీకి వచ్చినా, మంచు మనోజ్తో మాట్లాడనీకి వచ్చిన. కానీ చాలా ఏదో ఇబ్బందులు ఉన్నాడు, ఏదో గొడవలు ఉన్నాడు, చాలా ఇష్యూ జరుగుతుంది.
వీడు ఎటు పోయిండు?
ఈరోజు కూడా ఏదో అది ఊరు ఏ ఊరికి పోయాడు నా ఈవెంట్కి ఏదో పిలిచిండే, అది తల సినిమా ఏదో ఓపెనింగ్ పోయా, ఏదో ఈవెంట్కి పోయినాడు. పోయింటే ఇక్కడ ఏదో గొడవలు జరిగినాయంట, ఫోన్లు పోయినాయి. ఫోన్లు పోయింటే మళ్ళా ప్రెస్ మీడియా వాళ్ళకు ఏర్పాటు చేసి మాట్లాడినాడు గురించి దాని గురించి చాలా గొడవలు అయితే ఉన్నాడు పాపం.
హ్మ్. అంటే భూమా మౌనికని చేసుకున్న దగ్గర నుండే గొడవలు అవుతున్నాయి అనేది కూడా ఒక టాక్ నడుస్తుంది. ఎంతవరకు నిజమంటారు?
వాళ్ళ
అదేం లేదులేండి, పెళ్లి గురించి దానికి ఏం సంబంధం లే.
నానే
వాళ్ళ ఫ్యామిలీలో ఏదో చిన్న చిన్న గొడవలు అవి కొంచెం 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 రెట్టింపు చేసుకుంటా ఉన్నారు అంతే, ఏం లేదు.
భూమా నాగిరెడ్డి కారణం.
కలిసి మాట్లాడుకుంటే పోయేది, ఇది కొంచెం కొంచెం ఎక్కువ అవుతుంది అంతే.
నా ఎదురుగా రమ్మను,
ఏం కాదు, సర్దుకుంటా, ఏం కాదు, మామూలే అబ్బా,
నీ కుర్చీ మడత పెట్టి దెంగుతా.
అయితే మనోజ్‌కి ఏదైనా మీరు మనోజ్‌కి ఆపద మీరు ఉంటారా అయితే?
ఎవరి ఫ్యామిలీస్లోనే ఉంటాయి. ఖచ్చితంగా మంచు మనోజ్కు మా బావకు ఏం జరిగినా కూడా ఆళ్ళగడ్డ నుండి రావడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఏం కాదులేండి అంత.